హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విమెన్ ఎంపవర్మెంట్ కు పెద్ద పీట వేస్తూ డ్వాక్రా మహిళల ఆర్థిక బలాన్ని పెంచడానికి స్త్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ ద్వారా రెండు అద్భుతమైన కొత్త పథకాలను ప్రారంభించింది. NTR విద్యాలక్ష్మి లోన్ మరియు కళ్యాణ లక్ష్మి లోన్. ఈ లోన్ పథకాల గురించి, వాటి ప్రయోజనాల గురించి మరియు వాటికి ఎలా దరఖాస్తు చేయాలో తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ పథకాలు ఎందుకు అవసరం? ముఖ్యంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలలో ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం వీటిని ప్రవేశపెట్టింది. పిల్లల ఉన్నత విద్య ఖర్చులు, మంచి చదువు కోసం లోన్ అవసరం. పిల్లల వివాహ భారాలు, పెళ్లి ఖర్చుల కోసం అప్పులు చేయకుండా సహాయం. ప్రైవేట్ అప్పులపై అధిక వడ్డీ, ప్రైవేట్ వ్యక్తుల వద్ద అధిక వడ్డీకి లోన్లు తీసుకోకుండా రక్షణ. స్వయం ఉపాధి కోసం పెట్టుబడి కొరత, జీవనోపాధి కోసం పెట్టుబడి పెట్టడానికి ధనం లేకపోవడం. స్త్రీనిధి ద్వారా అందించే వివిధ రుణాల వివరాలు మరియు గరిష్ట పరిమితులు ఇక్కడ చూడండి. రుణం ఉద్దేశ్యం గరిష్ట రుణ పరిమితి. జీవనోపాధి ఎనిమిది లక్ష రూపాయలు. కుటుంబ అవసరాలు ఒక లక్ష. విద్యా రుణం ఎనిమిది లక్ష రూపాయలు. వివాహ రుణం మూడు రూపాయలు లేదా ఐదు లక్షలు. కళ్యాణ లక్ష్మి లోన్ యొక్క ఫైనల్ జీఓ ఆధారంగా మార్పులు ఉండవచ్చు. ఎస్హెచ్జి గ్రేడ్ ఆధారిత రుణ పరిమితులు. స్వయం సహాయక బృందాలు తమ గ్రేడ్ను బట్టి కూడా లోన్ పరిమితులు మారతాయి. ఏ గ్రేడ్ ఒకటి కోట్ల రూపాయలు, బి గ్రేడ్ తొంభై లక్ష రూపాయలు, సి గ్రేడ్ ఎనభై లక్ష రూపాయలు, డి గ్రేడ్ డెబ్బై లక్ష రూపాయలు. ఈ రుణాలు పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉండాలి. డ్వాక్రా సంఘంలో సభ్యత్వం ఉండాలి. సభ్యురాలి రికార్డులు సక్రమంగా ఉండాలి. పిల్లల విద్య, వివాహం, జీవనోపాధి ఉద్దేశ్యం ఉండాలి. క్రెడిట్ హిస్టరీ బాగుండాలి. ఈ పథకాల యొక్క గొప్ప ప్రత్యేకత ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో లోన్ మీ అకౌంట్లో జమ అవుతుంది. లోన్ ప్రాసెస్ స్టెప్స్: రుణ ఆమోదం అప్రూవల్, ధృవీకరణ వెరిఫికేషన్, ఖాతాలో జమ డిపాజిట్. దరఖాస్తు విధానం: డ్వాక్రా సంఘంలో సభ్యత్వం పొందాలి. సంఘం రికార్డులు అప్డేట్ చేయించాలి. గ్రామ, వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. బయోమెట్రిక్ ద్వారా రుణ ప్రక్రియను పూర్తి చేయాలి. స్త్రీనిధి ఆమోదించిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బు జమ అవుతుంది. లోన్ తీసుకున్న తర్వాత ఒకవేళ దరఖాస్తుదారు, సభ్యురాలు మరణిస్తే స్త్రీనిధి సురక్ష యోజన కింద మొత్తం లోన్ మాఫీ అవుతుంది. ఇది కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా. ఇప్పటివరకు నాలుగు వందల తొంభై రెండు మందికి పైగా సభ్యురాలు కుటుంబాలు ఈ ప్రయోజనాన్ని పొందారు. మీకు లేదా మీ బంధువులకు ఈ పథకాల గురించి మరింత సమాచారం కావాలంటే వెంటనే మీ డ్వాక్రా సంఘాన్ని లేదా గ్రామవార్డు సచివాలయాన్ని సంప్రదించండి.
ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు ఇతర డ్వాక్రా సోదరీమణులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పథకాల వివరాల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.